నమస్తే అండి, welcome back to my channel. ఈ వరలక్ష్మికి అమ్మవారికి ఎంతో ఇష్టమైన 5 రకాల మాలలు అయితే చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇందులో కొన్ని విషయాలు అయితే చెప్తాను. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన గాజుల మాలండి, చాలా చాలా బాగుంటుంది. గాజుల మాల, కాసుల మాల, పత్తి మాల, అలా రకరకాలుగా చూపిస్తానండి. 5 మాలలు అయితే ఈరోజు చూపిస్తాను మీకు. ఫస్ట్ వచ్చేసి కాయిన్స్ అండి. కాయిన్స్తో చూపిస్తాను. కాయిన్స్ని అయితే నీట్గా క్లీన్ చేసుకోండి. వాష్ చేసుకొని నీట్గా శుభ్రంగా తుడిచేసుకున్నాక పెట్టుకోండి. అవి ఎక్కడెక్కడ చేతులు మారుతూ వస్తాయి కదా, మనం నీట్గా అమ్మవారికి శుభ్రంగా పెట్టుకుంటే బాగుంటుందండి. ఇలా ఒక టేప్ని అయితే తీసుకోండి. మీ ఫోటో లేదా కలశము ఏ సైజులో ఉంటుందో ఆ సైజుకి తగ్గట్టు టేప్ని తీసుకొని ఇలా నేను చూపించే విధంగా కాయిన్స్ 1 by 1 పెట్టుకోండి. ఇవి కదలకుండా మళ్ళీ పైన టేప్ అయితే వేసుకోండి. వేసుకుంటే స్టిఫ్గా బాగుంటుంది, కదలకుండా ఉంటాయి. ఇలా చాలా సింపుల్గా ఇంట్లోనే అమ్మవారికి ఎంతో ఇష్టమైన కాసుల మాల అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎక్కువ ఖర్చు లేకుండా మన చేతితోనే మనం సొంతంగా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇలా 2 తీసుకున్నాను. ఇప్పుడు లాకెట్ కోసం ఒక టేప్ తీసుకొని మధ్యలో ఒక కాయిన్ పెట్టుకొని చుట్టూ కాయిన్స్ పెట్టేసుకుంటే లాకెట్ అయితే రెడీ అయిపోతుందండి. పైన టేప్ వేసేసుకోండి, లాకెట్కి కూడాను కదలకుండా ఉంటుంది. ఇలా మన చేతితో మనం చేసుకొని ఈ వరలక్ష్మి వ్రతంలో పెట్టుకుంటే చాలా తృప్తిగా అయితే ఉంటుంది కదా. ఇప్పుడు ఇంకొంచెం టేప్ అయితే పైన వేసేసుకోండి. ఇలా వేసేసుకొని మనం ఫస్ట్ అయితే తయారు చేసుకున్నాం కదా 2 లైన్స్, అవి ఇటు సైడు అటు సైడు నేను చూపించే విధంగా ఇలా జాయింట్ చేసుకోండి టేప్ మీద. చూడండి, ఇప్పుడైతే జాయింట్ చేసాము, ప్రిపేర్ అయిపోయింది మాల అయితే. చుట్టూ అడ్జస్ట్ అయితే కట్ చేసుకోండి. ఇవి రౌండ్ షేప్ వచ్చేలా కట్ చేసుకోండి. నేను రౌండ్ తీసుకుంటున్నాను. షేప్ చూడండి ఎలా పెట్టుకున్నాను. ఇప్పుడైతే మనం బొట్లు పెట్టేసుకుంటున్నానండి. బొట్ల కోసం గంధం కుంకుమ బొట్లు పెట్టుకుంటున్నాను. ఇలా మంచి గంధం తీసుకోండి. అమ్మవారికి మంచి సువాసనతో వచ్చే గంధం చాలా బాగుంటుంది. ఇలా దూద్ పిన్నుతో పెట్టుకోండి. దూద్ పిన్నుతో పెట్టుకుంటే మనకు నీట్గా అనేవి బొట్లు వస్తాయండి. ఇలా అన్నీ 1 by 1 పెట్టేసుకొని గంధం బొట్లు పెట్టేసుకొని పైన కుంకుమ అయితే పెట్టుకున్నాను.
మీరు ఈ వరలక్ష్మి వ్రతానికి ఏ మాల తయారు చేస్తున్నారో నాకు కామెంట్ అయితే చెప్పండి. ఇలా కుంకుమ బొట్టులతో మొత్తం అమ్మవారికి అలంకరణ అయితే చేసేసుకుందాం. మొత్తం కాసుల మాలనైతే చూడండి రెడీ అయిపోయింది. ఎంతో అందంగా చాలా సింపుల్గా అమ్మవారికి ఎంతో ఇష్టమైన కాసుల మాల అండి. నెక్స్ట్ వచ్చేసి పత్తి మాల అండి. ఇంట్లో పత్తి అయితే తీసుకున్నాను. మనకి బయట షాప్స్లో దొరుకుతుంది కదండి. ఇప్పుడు వత్తులు అయితే మనం వాడుతున్నాము. ఇది వరకు ఈ పత్తితోనే చేసుకునే వాళ్ళం కదా. ఇలా పత్తిని అయితే లూజ్ పత్తి తీసుకున్నాను. ఇలా లూజ్ పత్తి తీసుకొని ఇలా ఫస్ట్ స్ట్రైట్గా అయితే పెట్టేసుకోండి. నేను చూపించే విధంగా ఇలా సన్నగా పెట్టుకొని ఇలా కొంచెం కొంచెం ప్రెస్ చేస్తూ పెట్టుకోవాలండి. ఇది కొంచెం టైం అయితే తీసుకుంటుంది ఈ మాలకి. చాలా ఓపికగా నిదానంగా చేసుకుంటే బాగా వస్తుందండి. మనం అప్పట్లో పువ్వొత్తులు అయితే చేసుకునే వాళ్ళం కదా, ఇప్పుడైతే బయట రెడీమేడ్గా దొరికేస్తున్నాయి. ఇలా పువ్వొత్తుల్లానే పెట్టుకుంటే సరిపోతుంది, మాల అయితే వచ్చేస్తుందండి. వాటర్తో తడి చేస్తూ ప్రెస్ చేసుకుంటే మాల రెడీ అవుతుంది నీట్గా. ఇంకా ఇది కూడా చేయడానికి మీకు టైం లేదు అనుకుంటే ఇవి రెడీమేడ్ పువ్వొత్తులు ఉంటాయి కదండి, వాటితో కూడా నేను ఒక మాల చేసి చూపిస్తాను. ఇలా వాటర్తో తడి చేసుకుంటూ కింద ఒత్తుగా పైన కొద్దిగా సన్నగా తిప్పుకుంటూ ఉంటే క్రాస్గా వచ్చేస్తుందండి. ఇలా అరచేతిలో పెట్టుకొని పామేసుకొని చూడండి, ఇలా రెండు వేళ్ళు పెట్టుకొని రెండు వేళ్ళతో మనం రౌండ్గా చుట్టుకుంటే వచ్చేస్తుంది. మనం దారం పోగునైతే ఎలా చుడతామో అలా చుట్టుకుంటే వస్తుంది షేపు. ఇలా మనం ఒక్కసారి చేసుకుంటే చాలండి, ఫోటోకి అందంగా ఎన్ని రోజులైనా పెట్టుకోవచ్చు. ఇది పెట్టుకున్నాక తర్వాత ఏం చేయాలి, పత్తి పాడైపోయాక దుమ్ము పట్టేశాక అంటారా? ఇది నీట్గా మనం చెరువు అయితే ఉంటుంది కదండి, చెరువు లేదా కాలువ, కాలువలో పువ్వులు అవి కలుపుతూ ఉంటాం కదండి, అలా వాటితో పాటు ఈ పత్తి మాలనైతే కలపొచ్చండి. కాలువలో కానీ నదిలో కానీ ఏదైనా వాటర్లో కాలువలో కలుపుకోవాలండి. మాల పాతదైపోయింది అనుకునేటప్పుడు ఇలా చూడండి, మనం చిన్నప్పుడు అయితే చేసుకునే వాళ్ళం కదా ఇది వరకు ఇలా పువ్వొత్తులని, సేమ్ అలానే ఉంటుందండి. కొంచెం కొత్త వాళ్ళకైతే ఈ మాల అయితే కొంచెం కష్టంగానే ఉంటుంది, కానీ చాలా ఓపికగా చేసుకుంటే చాలా బాగుంటుంది, మంచిగా వస్తుంది.
ఇలా రెడీ చేసుకున్నాక ఈ మాలకి కూడా గంధం, పసుపు బొట్లు, కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకుంటాను. ఇలా రెడీ చేసుకున్నాక గంధం అయితే కలిపేసుకొని గంధం మొత్తం ఇక ఎక్కడ గ్యాప్ ఉందో అలా సన్నగా ఉన్న దగ్గర ఇలా నేను చూపించే విధంగా గంధం అయితే రాసుకోండి. తర్వాత కుంకుమ బొట్లు పెట్టుకోండి దాని మీద. చాలా అందంగా రెడీ అయిపోతుంది అమ్మవారికి ఎంతో ఇష్టమైన పత్తిమాల. ఫోటోకి, కలశానికి, వరలక్ష్మి వ్రతానికి, శ్రద్ధ శ్రావణ శుక్రవారం వేసుకున్నా బాగుంటుందండి. మూడో మాల అండి. దీనికోసం కూడా కాసుల మాల అండి. దీనికోసం కూడా ఒక టేప్ని అయితే తీసుకొని ఇలా లేస్ని పెట్టుకున్నాను. లేసు మీ దగ్గర లేస్ లేకపోతే మామూలుగైనా పెట్టుకోవచ్చు. నేను ఇలా లేసులతో చూపిస్తున్నాను. సేమ్ ఫస్ట్ చూపించినట్టే ఇలా కాయిన్స్ 1 by 1 పెట్టుకోండి. పెట్టుకొని ఫస్ట్ మాల రౌండ్ మాల వేసుకున్నాను కదా, కాసుల మాల. ఇది నేను వి షేప్ పెట్టుకుందామని ఇలా తీసుకున్నాను. పైన టేప్ అయితే వేసేసుకున్నాను కదలకుండా. ఇలా పెట్టుకొని నెక్స్ట్ ఇంకోటి కూడా సేమ్ అలానే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఆపోజిట్గా లేస్ పెట్టుకోవాలి. ఆపోజిట్గా లేస్ పెట్టుకొని కాయిన్స్ అయితే ఇలా పెట్టేసుకొని పైన టేప్ వేసుకోవాలండి. నేను మీకు ఫస్ట్ వీడియో స్టార్టింగ్లో కొన్ని టిప్స్ అయితే చెప్తాను అన్నాను కదండి. నాకు తెలిసినవి అయితే కొన్ని చెప్తాను, మీతో పంచుకుంటాను. మనం ఫోటోలకి బొట్లు పెట్టుకునేటప్పుడు ఎప్పుడు బేసి సంఖ్య అనేది ఉండాలండి. అంటే ఇప్పుడు జనరేషన్ ప్రకారం ఆడ్ నెంబర్, ఈవెన్ నెంబర్ అంటున్నారు కదండి. అలా సరి సంఖ్య, బేసి సంఖ్య అంటాం కదా, అలా అండి. బొట్లు పెట్టుకుంటే 1 లేదా 3 లేదా 5 లేదా 7 పెట్టుకోవాలి. 2, 4 పెట్టకూడదండి. మనం ఫోటోలకి బొట్లు పెట్టుకునేటప్పుడు దేవుడు అమ్మవారికే కాకుండా చుట్టూ 4 మూలలు కూడా పెట్టుకోవాలండి. నేనైతే అలా పెట్టుకుంటాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కాసుల మాలకి ఇప్పుడు కాయిన్స్ లాకెట్ అయితే రెడీ చేస్తాను. కింద టేప్ వేసేసుకొని ఇంకో 2 కాయిన్స్ ఇలా పెట్టేసుకుంటే వి షేప్ అయితే వస్తుందండి. చూడండి, ఇలా వి షేప్లో అయితే లేస్తో చేసుకున్నాను. ఇది ఒక రకమైన కాసుల మాల అండి. ఇది రెండో మోడల్. ఇలా సేమ్ ఇందాకలానే గంధం బొట్లు పెట్టేసుకోవాలి అన్నిటికిను. ఇలా 1 by 1 పెట్టుకోండి, మీ ఆప్షన్ అది, అన్నిటికీ పెట్టుకోవచ్చు. నేను 1 by 1 ఒక్కొక్క కాయిన్ వదిలి ఒక్కొక్క కాయిన్కి పెట్టుకొని పైన కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను.
ఇలా కాసేపు ఆరాక కుంకుమ పెట్టుకున్నాక కాసేపు అయితే ఆరనివ్వండి, లేదంటే ఫోటోకి వెంటనే పెట్టామంటే కుంకుమ అనేది రాలిపోతుంది కదా. ఇలా అన్నీ పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకొని అమ్మవారి ఫోటోకి అందంగా అలంకరించుకోవచ్చండి. చూడండి, కాసుల మాల అయితే రెడీ అయిపోయింది. వి షేప్లో అయితే పెట్టుకున్నాను. ఇది ఫస్ట్ రౌండ్ షేప్ చేశాను, ఇప్పుడు వి షేప్లో అండి. ఎంతో అందమైన కాసుల మాల రెడీ అయిపోయిందండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన కాసుల మాల. తర్వాత వచ్చేసి ఇంకో మాల అండి, పత్తి మాల. ఈ మాల కోసం ఒక టేప్ని అయితే తీసుకొని ఇలా నేను చూపించే విధంగా ఒత్తులు తీసుకోండి. పువ్వొత్తులు ఉంటాయి కదా షాప్స్లో. నేను పత్తిమాల చేయడం రాని వాళ్ళు ఇలా కూడా పెట్టుకోవచ్చండి. రెడీమేడ్గా ఇలాంటి ప్యాకెట్స్ అయితే ఉంటాయి కదండి పువ్వొత్తులు, మనం కార్తీక మాసంలో వాడుతూ ఉంటాము. ఇలా ఒత్తులు అయితే తీసుకొని నేను చూపించే విధంగా ఇలా 2 ఒత్తులు ఒక కాయిన్, 2 ఒత్తులు ఒక కాయిన్ ఇలా లైన్గా 1 by 1 అయితే పెట్టుకోండి. ఇవి కదలకుండా పైన టేప్ అయితే వేసేసుకోండి. అప్పుడే మనకి కదలకుండా ఊడిపోకుండా ఉంటాయి. ఇలా ఒకసారి చేసుకుంటే చాలండి, మనం నెక్స్ట్ ఇయర్ కూడా ఇలానే వాడుకోవచ్చు, ఏమీ పాడవ్వండి. ఇలా 2 తీసుకుంటున్నాను, సేమ్ ఇందాకలు పెట్టినట్టే 2 పెట్టుకోండి. ఇలా 2 ఒత్తులు, ఒక్కొక్క ఒత్తు కాదండి, 2 ఒత్తులు పెట్టుకోవాలి. 2 ఒత్తులు ఒక కాయిన్, 2 ఒత్తులు ఒక కాయిన్ ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకొని పైన టేప్ వేసుకోండి. ఇలా నేను టేప్ వేసేసుకుంటున్నాను. టేప్ వేసుకొని 2 తీసుకున్నాను. ఇప్పుడు లాకెట్ కోసం మళ్ళీ టేప్ అయితే పెట్టుకొని లాకెట్ అయితే రెడీ చేసుకుందాం. చైన్స్ అయితే ప్రిపేర్ అయిపోయినాయి కదండి. ఇప్పుడు లాకెట్ కోసం ఒక టేప్ తీసుకొని ఒక కాయిన్ పెట్టుకొని మధ్యలో ఇటు సైడు అటు సైడు రెండు రెండు ఒత్తులు అయితే పెట్టుకున్నాను. ఇలా పెట్టుకొని మళ్ళీ కదలకుండా పైన టేప్ వేసుకొని ఇలా చుట్టూ మిగిలి ఉన్న టేప్ని కట్ చేసుకోండి నీట్గా. ఇలా కట్ చేసుకున్నాక ఇలా డబల్ టేప్ ఉంటుంది కదా, డబల్ టేప్ తీసుకొని అంటించేసుకున్నాను లాకెట్కి. కింద టేప్ని అంటించుకొని పైన సైడ్ మనం 2 తయారు చేసుకున్నాం కదా, ఆ 2 అయితే అంటించేసుకోవాలి. ఇటువైపు అటువైపు టేప్స్ పెట్టేసుకొని రెండు వైపులా ఇలా పెట్టేసుకుంటే మాల అయితే రెడీ అయిపోయిందండి. పత్తి మాల ప్లస్ కాసులు మాల అండి, రెండు విధాలుగా ఉంటుంది ఇలా అయితే. ఇది కూడా చాలా బాగుంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ వరలక్ష్మి వ్రతానికి మన చేతితో మనం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక 2 గంటలు కష్టపడితే చాలండి, చాలా ఈజీగా అమ్మవారికి ఎంతో ఇష్టమైన మాలలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటికి కూడా బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. గంధం పసుపు కలుపుకున్నాను. ఇలా ఓన్లీ కాయిన్స్ మీద పెట్టుకొని పైన కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్నాను. చూడండి, రెడీ అయిపోయింది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పత్తి మాల, కాసుల మాల అండి. విడివిడిగా చేయని వాళ్ళు ఇలా ఒక్కటే చేసుకొని వేసుకోవచ్చు. చూడండి, అమ్మవారి ఫోటోకి అయితే నేను వేస్తున్నాను. ఇలా ఒక్కటి పెడితే చాలండి, ఎంత అందంగా ఉందో, ఎంత నిండుగా ఉందో అమ్మవారికి. నెక్స్ట్ వచ్చేసి ఐదో మాల అండి. గాజులతో తయారు చేస్తున్నాను. వీటి కోసం నేను 2 డజన్లు తీసుకున్నాను. ఇవి పచ్చ ఎరుపు రంగు తీసుకోండి. ఈ కలర్ అయితే అమ్మవారికి ఎంతో ఇష్టం కదా. వీటి కోసం దారాన్ని అయితే ఇలా పసుపు రంగు తీసుకోండి. పసుపు లేని వాళ్ళు తెల్ల రంగు దారాన్ని తీసుకొని పసుపు అయితే రాసుకోండి. ఇలా నేను చూపించే విధంగా గాజునైతే ఇలా ముడి వేసుకోండి. ఇలా రెండు ఫస్ట్ గాజుకి రెండు వేసుకోండి. రెండు ముడులు వేసుకుంటే కొంచెం ఊడకుండా ఉంటుంది గట్టిగా. ఇలా మనం ఒకదాని తర్వాత ఒకటి ఇలా గాజుకి చూడండి, నేను చూపించే విధంగా ఎలా చూపిస్తున్నాను. గాజు లోపల నుండి మళ్ళీ లోపలికి తీసుకొస్తున్నానండి. దారాన్ని ఇలా టైట్గా బిగించుకోవాలి, ముడైన అవసరం లేదండి. ఇలా నేను చూపిస్తున్నాను కదా, ఇలా దారాన్ని పెట్టి గాజు లోపల పెట్టి మళ్ళీ కిందకి తిప్పితే టైట్గా లాగేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం పువ్వులు ఎలా కట్టుకుంటామండి అలా కట్టుకోవాలి. ఇలా చాలా సింపుల్గా అమ్మవారికి ఎంతో ఇష్టమైన గాజుల మాల అయితే ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. వీటి కోసం పచ్చ ఎరుపు గాజులు అయితే తీసుకోండి. అమ్మవారికి ఈ కలర్ అంటే చాలా ఇష్టం కదా. ఇవి గాజుల మాల డౌట్ అయితే రావచ్చండి. తర్వాత ఏం చేయొచ్చు, గాజులు పగిలిపోయినా లేదా అవి దుమ్ము పట్టేసిన ఫోటో నుండి పడిపోతాయి కదా, ఏం చేయొచ్చు అంటే ఇవి మనం పూజ అయిపోయాక కొన్ని రోజులకి మన ఇంటిలో పెద్దవాళ్ళు అయితే ఉంటారు కదండి, అమ్మ కానీ అత్తయ్య కానీ, వాళ్ళకి కొంచెం అంటు ముట్టు ఉండదు కదా, అలాంటి వాళ్ళు వేసుకుంటే మంచిదండి.
వాళ్ళకి ఇచ్చేయచ్చు. నదిలో మాత్రం కలపొద్దండి. ఇవి పగిలిపోయి స్నానాలకి దిగిన ఎవరికైనా గుచ్చుకుంటూ ఉంటాయి. అలా అయితే చెయ్యొద్దు అసలు. ఒకవేళ మీరు కలపాలి అనుకుంటే కాలువలో, చెరువుల్లో కలపొద్దు. పెద్ద చెరువులు ఉంటాయి కదండి, దిగని ప్రదేశాల్లో, స్నానం చేయని ప్రదేశాల్లో కలుపుకోవాలండి. మనం వీటిని ఏంటంటే చెరువుల్లో పడేస్తూ ఉంటాము గాజులు చెల్లిపోయినాను. అవి స్నానాలు చేస్తూ ఉంటారు, లేదా ఆవులై దిగుతూ ఉంటాయి, ఏవైనా చేస్తాయి కదండి, వాటికైతే గుచ్చుకుంటాయి. లేదు మనమే వేసుకోవాలి అనుకుంటే మనం నెలలో 10 డేస్ అయితే తీసేయాలండి ముందుగా. డేట్స్ అయిపోయాక మళ్ళీ నీట్గా క్లీన్ చేసుకొని మళ్ళీ వేసుకోవచ్చండి గాజుల్ని. చూడండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన గాజుల మాల అయితే ఇలా కట్టేసుకోవచ్చు. నేను 2 డజన్లు తీసుకున్నాను, సరిపోలేదు హైటు. వీటి కోసం ఇంకో డజన్ అయితే తీసుకుంటున్నాను. ఇంట్లో కొత్తవి అయితే ఉన్నాయి, కాకపోతే డిజైన్ ఉన్నాయి కటింగ్స్, అవి అయితే పెట్టుకుంటున్నానండి. ఇలా సేమ్ అటు ఇటు, అటు ఆరు ఇటు ఆరు వేసుకున్నాను, మధ్యలో ప్లెయిన్ ఉండేలాగా బాగుంటుంది కదా అని. ఇలా అన్నీ ముడేసేసుకుంటే సరిపోతుందండి. చివరి వరకు ఇలా తీసేసుకొని లాస్ట్లో అయితే మళ్ళీ 2 ముళ్ళు వేసుకోకండి, కదలకుండా ఉంటుంది గాజు, ఊడకుండా ఉంటాయి. లాస్ట్లో కొంచెం గట్టిగా వేసేసుకుంటే ముడి సరిపోతుంది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన గాజుల మాల అయితే రెడీ అయిపోయింది చూడండి. నేను చూపించిన ఈ 5 మాలల్లో మీకు ఏ మాల అయితే బాగా నచ్చిందో నాకు కామెంట్ అయితే చేయండి. అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఈ వరలక్ష్మి వ్రతానికి మీరు కూడా మీ చేత్తో అందంగా ఇలా ఏదైనా మాలనైతే ఖచ్చితంగా డెఫినెట్గా వెయ్యండి, చాలా బాగుంటుంది. ఇలా చేసుకుంటే తక్కువ ఖర్చులోనే అమ్మవారికి ఎంతో ఇష్టమైన గాజుల మాల అయితే తయారు చేసుకోవచ్చండి. చూడండి, నేను ఫోటోకైతే వేసి చూపిస్తున్నాను. ఫోటోకైతే ఒక్కటే వేస్తే చూడండి ఎంత అందంగా ఎంత కలగా ఉందో, ఎంత కలగా ఉందో చూడండి మాల వేసాక. ఇలా మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి ఈ వరలక్ష్మి వ్రతానికి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.